మెదక్ జిల్లా నార్సింగి మండలం వల్లూరు గ్రామంలో తెలంగాణ రాష్ట్రంలో నాలుగు ప్రతిష్టాత్మక పథకాలను కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డుల పంపిణీ, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలను ప్రభుత్వం ప్రారంభించింది. అందులో భాగంగా నార్సింగి మండలం వల్లూరు గ్రామంలో గ్రామ పంచాయతీ వద్ద ఎంపీడీఓ ఆనంద్ ఆధ్వర్యంలో ప్రత్యేక అధికారి డీఎల్పీఓ యాదయ్య చేతుల మీదుగా ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి నిరుపేద కుటుంబానికి సంక్షేమ పథకాలు అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Karim, D T Anusha Reddy, A O Yadagiri, S I Ahmed Mohinuddin తదితరులు పాల్గొన్నారు.
పంచాయతీ కార్యాలయాలు ఉన్నాయి, మీరందరూ కూడా తీసుకోవచ్చు. గ్రామంలో ఉంటారు కాబట్టి మీరందరూ పంచాయతీ కార్యాలయాలు తీసుకోవాలి. ఇంకా ఎవరైనా రాని వారు ఉంటే కూడా దరఖాస్తులు ఇవ్వండి, పరిశీలింపబడతాయి. ఎవరు కూడా ఇదంతా నిరంతర ప్రక్రియ కావున మీరందరూ కూడా గమనించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ డిఎల్పిఓ గారు, ఎంఆర్ఓ గారికి, ఏఓ గారికి, ఎస్ఐ గారికి మరియు ఇక్కడ విచ్చేసిన మహిళలకు, లబ్ధిదారులకు మరియు పత్రికా ప్రతినిధులకు.
ప్రజలు గమనించాల్సిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే తొమ్మిది గ్రామ పంచాయతీల్లో మన వల్ల ఎందుకు అది అందరికీ హర్షణీయము. సరే, ఇప్పుడు మన నాలుగు పథకాల గురించి సీఎం గారు, గౌరవ సీఎం గారు మన అందరికీ దిశానిర్దేశం చేయడం జరిగింది. వాళ్ళ పథకాల గురించి విపులంగా చెప్పడం జరిగింది. ఈ రోజు మనకి ప్రారంభోత్సవం జరుగుతుంది. ఒకవేళ ఇక్కడ అన్ని మార్గదర్శకాల ప్రకారం మాత్రమే లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు వాళ్ళకు నాలుగు పథకాలకు సంబంధించి మంజూరీ సర్టిఫికెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఇంకేమన్నా లబ్ధిదారులకు ఏమైనా ఇబ్బందులు ఉంటే మేము మళ్ళీ మన అప్లికేషన్స్ ఉంటే ఇవ్వండి, అంతేగాని ఇది ఇక్కడికి అయిపోయింది అనుకోవడం మాత్రం కాదు. ఇది నిరంతరం ప్రక్రియ జరుగుతూనే ఉంటది. ఎవరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. అందరికీ అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ నాలుగు పథకాల్లో అందరికీ న్యాయం చేకూరడం జరుగుతుంది. ఇప్పుడు ఎవరైతే ఎన్నిక కాబడిన లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ నాలుగు స్కీమ్ల వైజ్గా.
Serial number one madam. Anandas Yadagiri.
అతుడు
Ellaboina.
Sir కొంచెం జరగండి. ఎంపీడీఓ సార్ కనిపిస్తలేరు. ఓకే.